జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకు అందరికి కూడా ఒక విజ్ఞప్తి. మన ఛానల్ నిర్వహణకు అలాగే మన ఛానల్ను మరింతగా బలోపేతం చేసుకునేదానికి ఖచ్చితంగా నెలలో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్కు మీ శక్తి మేర ఆర్థిక సహకారం అందించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాని కిందనే వచ్చేసి మన గూగుల్ పే అలాగే పేటిఎం నెంబర్లు ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే మన అకౌంట్ డీటెయిల్స్ వచ్చేసి కామెంట్ బాక్స్లో ఉంటాయి. మీరు ఏ రూపంలో అయినా కూడా మన ఛానల్కు ఆర్థిక సహకారాన్ని అందించవచ్చు. ఒకవేళ ఏ విధంగా ప్రయత్నం చేసినా డబ్బులు పంపించడంలో మీకు ఏవైనా ఇబ్బందులు తలెత్తితే అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, నాకు వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి స్పందించండి. ఇక్కడ ఈ రోజు నేను మీతో ఒక విషయం పంచుకుందాం అనుకుంటున్నా. అదేంటి అంటే చాలా మంది అనుకోవచ్చు, అరే మీకు యూట్యూబ్లో డబ్బులు వస్తుంది కదా, మళ్ళీ మీరు ఎందుకు డబ్బులు అడుగుతున్నారని చెప్పేసి. మామూలుగా ఈ యూట్యూబ్ గురించి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలిసే ఉంటుంది. మామూలుగా మనకు యూట్యూబ్లో ఈ నెల చేసిన దానికి డబ్బులు రేపు నెలలో వస్తుంది, అర్థమవుతుందా? అంటే సెప్టెంబర్లో డబ్బులు పోయిన నెల అక్టోబర్ ఎండింగ్కి వచ్చిందనమాట. ఎంత వచ్చిందో తెలిసిన ఎనభై వేల రూపాయలు కూడా రాల. మన ఆఫీస్ రెంటు, అలాగే నలుగురు ఎడిటర్లు, ఒక కెమెరామెన్, ఇద్దరు కంటెంట్ రైటర్లు, ఇదంతా ఖర్చు, ఈ నిర్వహణ అంతా కూడా రెండు లక్షల పైన ఖర్చు అవుతుంది. అంటే ఇక్కడ నాకు ఇంకా లక్ష ఇరవై వేలు తక్కువ వచ్చిందనమాట. చూడండి, ఒకసారి ఆలోచించండి. ఈ విధంగా ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటా మీకు మనకు న్యూస్ చెప్పడంలో ఎంత రిస్క్ ఉంటుందో, మనం ఎలాంటి న్యూస్ సేకరించి చెప్తున్నామో మీకు అందరూ కూడా బాగా తెలుసు. ఒకవైపు ఆర్థిక కష్టాలను తట్టుకుంటా కూడా ఇలా న్యూస్ అందించాలంటే ఎంత ప్రెజర్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. మీ శక్తి మేరకు ఎంత వీలైతే అంత మన ఛానల్కు సపోర్ట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మిత్రులారా, మీ అందరి కోసం మన దేశ రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన న్యూస్ని అయితే తీసుకొచ్చా. న్యూస్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఓకేనా? సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే నిజానికి మన భారత నేవీ గురించి రెండు వేల పద్నాలుగు ముందు వరకు పెద్దగా పట్టించుకున్న వాడే లేడు. మనది విశాలమైనటువంటి దేశం. మన దేశ వైశాల్యం దాదాపుగా ముప్పై రెండు లక్షల చదరపు కిలోమీటర్ల పైగా ఉంటుందన్నమాట. ఇక మన దేశానికి ఈ సముద్ర తీర ప్రాంతం కూడా చాలా ఎక్కువగానే ఉండాలి. మన దేశానికి ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా సముద్ర తీర ప్రాంతం అనేది ఉండాలి. అంతేకాకుండా మన దేశానికి మూడు వైపులా కూడా మూడు సముద్రాలు ఉన్నాయి. అవి తూర్పున వచ్చేసి బంగాళాఖాతం, పశ్చిమాన వచ్చేసి అరేబియా సముద్రం, అలాగే దక్షిణాన హిందూ మహాసముద్రం ఉన్నాయన్నమాట. అంటే మన దేశానికి యుద్ధ నౌకలు, విమాన వాహక నౌకలు పెద్ద సంఖ్యలో అవసరమవుతాయన్నమాట. మన దేశ సముద్ర తీర ప్రాంత రక్షణకు కనీసం మూడు వందల యుద్ధ నౌకలు అవసరమవుతాయి. అలాగే మూడు వైపులా కూడా మన సముద్ర తీర ప్రాంతంలో విధులు నిర్వహించడానికి మూడు విమాన వాహక నౌకలు అవసరమవుతాయన్నమాట. కానీ రెండు వేల పద్నాలుగు ముందు వరకు మన దగ్గర చెప్పుకోదగ్గ సంఖ్యలో ఈ యుద్ధ నౌకలు అయితే లేవు. ఈ యుద్ధ నౌకల సంఖ్య రెండు వేల పద్నాలుగు ముందు వరకు కేవలం యాభై మాత్రమే. ఎన్ని? యాభై అంటే యాభై. నేను ఎన్ని అవసరం అవుతాయని చెప్పినా కనీసం మూడు వందలు. అందుకే మన narendramodi ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యుద్ధ నౌకలపైన ప్రధానంగా దృష్టి పెట్టినారు.
దేశీయంగా అంటే మన దేశంలోనే యుద్ధ నౌకలను నిర్మించేందుకు పెద్ద మొత్తంలో నిధులన్నింటినీ కూడా విడుదల చేశారు. మేక్ ఇన్ ఇండియాను ప్రవేశపెట్టి అత్యాధునికమైనటువంటి టెక్నాలజీలను మన నేవీకి అయితే అందించారు. ఫలితంగా గత పదకొండు సంవత్సరాల కాలంలో మనం తొంభై ఎనిమిది కొత్త యుద్ధ నౌకలను అలాగే పెట్రోలింగ్ నౌకలను తయారు చేసుకున్నాం. చూడండి, ఒకసారి ఆలోచించండి. వీటిలో అణు జలాంతర్గాములు, అలాగే ఫ్రిగేట్లు, కార్వెట్లు, యుద్ధ నౌకలు కూడా ఉన్నాయి. ఇవిగాక మరొక అరవై నౌకలు నిర్మాణ దశలో ఉంటే నూట ఎనభై నౌకల నిర్మాణానికి ఒప్పందాలు కూడా సిద్ధమైపోతున్నాయి. ఇది ఇది కదా మనకు కావాల్సిందే. ఈ విషయాలను నేను చెప్పడంలే, సాక్షాత్తు మన జనరల్ అయినటువంటి అనిల్ చౌహాన్ గారు తెలియజేశారనమాట. ఆలోచించండి. ఇకపోతే రెండు వేల పద్నాలుగు ముందు వరకు మన దేశంలో ఉన్నటువంటి విమాన వాహక నౌకల గురించి అయితే ఇంకా చెప్పుకోవాల్సిన అవసరమే లే. రష్యా నుంచి ఒక విమాన వాహక నౌకను కొనుక్కొని తిప్పుకుంటున్నాం. దాని పేరు వచ్చేసి ఐఎన్ఎస్ విక్రమాదిత్య. ఈ విషయాన్ని ముందుగానే గుర్తించినటువంటి అప్పటి మన ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు మరో విమానవాహక నౌక తయారీకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో మొదటిసారి మన దేశం ఒక విమాన వాహక నౌక తయారీను ప్రారంభించిందనమాట. అంటే మీరు ఒకసారి ఆలోచించాలా, అంటే ఒకదాన్ని వచ్చేసి మనం రష్యా సపోర్ట్తో తెచ్చుకున్నాం, వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొచ్చుకున్నాం. ఇంకొక దానికి వచ్చేసి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు బీజం వేశారు. మన దేశాన్ని దశాబ్దాల పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమి చేసింది ఈ విషయంలో? కాదు మా మా పాలన అంతా ఇంత కాదు, మా పాలన అది కాదు, అది స్వర్ణయుగం అని చెప్పి చెప్తారు కదా అన్ని విషయాల్లో. మరి ఏం చేశారు వీళ్ళు దశాబ్దాల పాటు? అంటే ఒక పక్క మొఘలాయలు, ఈ తురకలు వీళ్ళంతా ఎవరెవరు వచ్చారు కదంతా, వాళ్ళు ఒక పక్క బాగా ఉండే కాడికి లూటీ చేసి పారి దబ్బినారు. మిగిలిన తగిలింది ఏదైనా కొంతవరకు ఉంటే మళ్ళీ ఈ తెల్లవాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళు కొంత దొబ్బకపోయినారు. ఆ తర్వాత వాళ్ళ నుంచి స్వతంత్రం సంపాదించుకుంటే పెద్దోళ్ళు అదేదో ఒక సామెత చెప్తారు, పెన మీద నుంచి పోయి పొయ్యిలో పడినట్టు పొయ్యి పొయ్యి వీళ్ళ శాతంలో పడినాం ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ శాతంలో. అది కూడా ఏంది, కుటుంబ రాజకీయం. అంత మాత్రం ఇక్కడ ఒక మాట ఊహించండి. ఇప్పుడు ఈ ఓటు చోరీ ఓటు చోరీ అని చెప్పేసి అంటూ ఉంటాడు కదా యాభై ఆరేళ్ళ యువనేత. అసలు మొట్టమొదటి ఓటు చోరీ చేసింది ఎవరంటే వాళ్ళ తాత నెహ్రూనే. అర్థమవుతుందా? ఆయన కేవలం లింగలింగం అని చెప్పి ఆ లింగం ఓట్లతో ఆయన ప్రధాని అయిపోయినాడు. ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన భారతదేశానికి ఉప ప్రధాని అయినాడు. చూడండి, ఒకసారి ఆలోచించండి. అంటే ఒకవేళ గనక ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గనక ప్రధానమంత్రి అయినంటే ఆయన కుటుంబ రాజకీయం నడిచేదా? ఆయన కుటుంబం దశాబ్దాల పాటు ఈ దేశాన్ని నెత్తిన కాదు, ఇప్పుడు rahulgandi తెచ్చి మన నెత్తిన అరగరుద్దినట్టు వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ తీసుకొచ్చి మన నెత్తిన అరగరుద్దిండా లే. కానీ నెహ్రూ అనే ఒక అసమర్థుడు మనకు ప్రధానమంత్రి అయ్యి ఆయన ఆయన తర్వాత ఆయన బిడ్డ, ఆయన తర్వాత వచ్చేసి ఆయన మనవడు, ఇప్పుడు ఆయన ముని మనవడిని కూడా మన దేశాన్ని ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ఆలోచన చేస్తారు. అంటే కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేసింది ఇలాంటి అసమర్థుల్లో కాదు నాయకులుగా చెప్పుకొని ప్రధానమంత్రులు చేసుకొని, లేకపోతే వాళ్ళు వాళ్ళు మన నెత్తిన పెట్టుకొని ఊరేగేదానికా? ఒకసారి ఆలోచించండి. అట్టైనా వాళ్ళు ఏమైనా పీకినారా అంటే ఏమి లే. ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు అంటాలే.
ఆఖరికి మన దేశం పాకిస్తాన్తోనూ బంగ్లాదేశ్తోనూ శ్రీలంకతోనూ పోటీ పడుతుంది వాళ్ళు అధికారంలో ఉంటే. ఇప్పుడా మన దేశం అమెరికాతోనూ చైనాతోనూ పోటీ పడుతుంది. అది కాంగ్రెస్ గురించి చెప్పాలంటే. ఇంక చెప్పుకుంటా పోతే ఇంక చాలానే ఉండాలి. సరే, ఇక విషయానికి వస్తే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ నిర్ణయం తీసుకున్నారు కదా. అయితే మన దౌర్భాగ్యం ఏంటంటే రెండు వేల నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో మన భారతీయ జనతా పార్టీ కూటమి ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంతే, ఇక ఈ విమాన వాహకనౌక నిర్మాణం మూలన పడిపోయింది. సూటిగా చెప్పాలంటే అసలు విమాన వాహక నౌక తయారీను అప్పట్లో పట్టించుకున్నోడే లేడు. అయితే రెండు వేల పద్నాలుగులో narendramodi ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మన దేశంలో మూలన పడిపోయినటువంటి ఈ విమాన వాహక నౌక నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. ఇక ఐదారు సంవత్సరాలలో పూర్తి స్వదేశీయంగా ఈ విమాన వాహక నౌకను తయారు చేసుకోగలిగినాం. దాని పేరే ఐఎన్ఎస్ విక్రాంత్. చూడండి, ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ను అరేబియా సముద్రంలో మోహరించారు. ఇక మిగిలిన ఐఎన్ఎస్ విక్రమాదిత్యను బంగాళాఖాతంలో మోహరించారు. ఇంతవరకు బాగానే ఉండాలి. మరి హిందూ మహాసముద్రం మాట ఏంది అంటే ఓ పక్క దాన్ని పెట్టినాం, ఓ పక్క దీన్ని పెట్టినాము. ఇంకా హిందూ మహాసముద్రం ఒకటి ఖాళీగా ఉండదు కదా. హిందూ మహాసముద్రంలో మోహరించడానికి మనకంటూ ఏ ఒక్క విమాన వాహక నౌక కూడా లేదు. పైగా ఈ హిందూ మహాసముద్రంలో చైనీస్ యుద్ధ నౌకలు దొంగచాటుగా జొరబడుతున్నాయి. అంటే మన హిందూ మహాసముద్రం పైన పట్టు బిగించడానికి చైనా తహతహలాడిపోతుంది. పైగా చైనా ఇప్పుడు మూడు విమాన వాహక నౌకలను తయారు చేస్తుంది. అది కూడా హిందూ మహాసముద్రం పైన పట్టు బిగించడానికే కావడం మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అందుకే ఇప్పుడు narendramodi ప్రభుత్వం కొత్తగా మరొక అతిపెద్ద విమాన వాహక నౌక నిర్మించాలని చెప్పేసి తలపెట్టిందనమాట. అది కూడా న్యూక్లియర్ విమాన వాహక నౌక నిర్మించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. మన దేశం ఈ విధంగా ఒక న్యూక్లియర్ క్యాపబుల్ విమాన వాహక నౌక నిర్మించడం చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. ఇది బ్రిటన్ నిర్మించినటువంటి క్వీన్ ఎలిజబెత్ అనేటటువంటి విమాన వాహకనౌకను పోలి ఉండే అతిపెద్ద విమాన వాహకనౌకను అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో నిర్మించనున్నదన్నది విశేషం అనమాట. ఇందుకోసం మన మోడీ ప్రభుత్వం టీపీసీఆర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను తయారు చేసింది. ఇక్కడ టీపీసీఆర్ అంటే technology perspective and capability road map అనే అర్థం అనమాట. ఇక ఇందులో భాగంగా నిర్మించేటటువంటి సరికొత్త విమాన వాహకనౌకకు అప్పుడే ఐఎన్ఎస్ విశాల్ అని చెప్పేసి పేరు పెట్టారనమాట. ప్రస్తుతం సేవలు అందిస్తున్నటువంటి ఐఎన్ఎస్ విక్రమాదిత్య అలాగే ఐఎన్ఎస్ విక్రాంతులతో పోలిస్తే కొత్తగా ప్రతిపాదించినటువంటి ఈ ఐఎన్ఎస్ విశాల ప్రత్యేకత ఏంటయ్యా అంటే ఇది న్యూక్లియర్ శక్తితో నడిచేటటువంటి మొదటి భారతీయ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అవుతుంది. దీనివలన నౌక అనేది దీర్ఘకాలం ఇంధన అవసరం లేకుండానే సముద్రంలో సుదీర్ఘ మిషన్లు అయితే నిర్వహించగలుగుతారు. ఈ ఐఎన్ఎస్ విశాల్లో ఈఎంఏఎల్ఎస్ వ్యవస్థను ప్రవేశపెట్టే యోచనలో ఉండారనమాట. అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎయిర్క్రాఫ్ట్ లాంచ్ system అనమాట. ఈ ఆధునిక సాంకేతికతతో భారీ యుద్ధ విమానాలు అలాగే డ్రోన్లను కూడా సులభంగా లాంచ్ చేయొచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి స్కీ జంప్ విధానంతో పోలిస్తే ఇది వేగం విషయంలో కావచ్చు, అలాగే సామర్థ్య పరంగా విప్లవాత్మకమైనటువంటి మార్పును అయితే తెస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా మన భారతదేశం ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి లక్ష్యానికి మరింత దగ్గర అవుతుంది.
ఈ నౌక నిర్మాణంలో కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్, అలాగే మన డిఆర్డిఓ సంస్థ, ఇతర దేశీయ రక్షణ సంస్థలన్నీ కూడా కీలక పాత్ర అయితే పోషించున్నాయి. తద్వారా ఏంటంటే ఆధునిక నౌకా నిర్మాణ సాంకేతికతలతో మన భారతదేశం ప్రపంచంలో అత్యాధునికమైనటువంటి నౌకాశక్తిగా ఎదగడం లక్ష్యంగా పెట్టుకునిందనమాట. ఇక ఈ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పట్టాలెక్కిస్తున్నారు. బహుశా వచ్చే జనవరిలో ఈ సరికొత్త న్యూక్లియర్ విమాన వాహక నౌక నిర్మాణ పనులను ప్రారంభించే అవకాశం అయితే ఉండదన్నమాట. అది విషయం. చూడండి, అంటే నేను చాలాసార్లు చెప్పా ఇప్పటికే, మన దేశానికి మన narendramodi గారు ఒక ఉక్కు కవచాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అది రక్షణ కవచం కాదు, ఉక్కు కవచం అనేసి. అవునా కదా? మనకు చుట్టూరా అన్ని ఇతర దేశాలు ఎట్లా చూస్తే పాకిస్తాను, చైనా, బంగ్లాదేశ్ ఒకటిగా చాలానే ఉన్నాయి. అలాంటిది అందరూ కలిసి కట్టకట్టుకొని వచ్చినా కూడా ఏక కూడా బేకలేరు. ఆ రేంజ్లో, ఆ స్థాయిలో మన దేశాన్ని పటిష్టం చేస్తున్నారు మన ప్రధాని narendramodi గారు. నిజంగా ఆయన పాలనలో నేను ఉన్నందుకు నేను గర్వపడుతున్నా. వాస్తవంగా చాలామంది మూర్ఖులకు, కొన్ని కుటుంబ పార్టీల బానిసలకు ఇది అర్థం కాదు. నిజంగా ఆయన పాలనలో, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు నేను ఒక భారత పౌరుడిగా ఉండేందుకు నిజంగా గర్వపడుతున్నా. భగవంతుడికి నేను ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలుపుకున్నా, ఎందుకంటే ఈ టైంలో నన్ను పుట్టించినందుకు. ఇదైతే వాస్తవం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.